హాయ్, నమస్తే, welcome to Manam T V. Calcutta junior doctor అత్యాచారం కేసులో ఎట్టకేలకు నిందితుడు ఆయన్ని దోషిగా నిందితుడిని దోషిగా ప్రకటిస్తూ సీల్దా కోర్టు అయితే తీర్పును వెల్లడించింది. సంచలన తీర్పులో సంజయ్ రాయ్ ఎవరైతే నిందితుడిగా ఉన్నాడో కలకత్తా జూనియర్ డాక్టర్ కేసులో నిందితుడికి మటుకు దోషిగా సుదీర్ఘ విచారానంతరం దోషిగా నిర్ధారించిన కోర్టు జీవిత ఖైదైతే విధించింది. అదేవిధంగా కోర్టుకు యాభై వేల రూపాయలు పరిహారం కట్టాలంటూ తీర్పునిచ్చింది. అయితే ఈ ఈ తీర్పు పట్ల ఎవరైతే అభయ తల్లిదండ్రులు ఉన్నారో వారు పూర్తి స్థాయిలో అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కలకత్తా సర్కార్ దీదీ సర్కార్ పదిహేడు లక్షల కుటుంబ సభ్యులకు ప్రకటించడం, కుటుంబ సభ్యులు అయిన తల్లిదండ్రులు దాన్ని పూర్తిగా తిరస్కరించారంటూ తెలుస్తుంది. పదిహేడు లక్షల రూపాయలు మాకు వద్దు అంటూ కూడా వారు చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. ఎట్టకేలకు ఎంతో సంచలనాత్మకంగా మారింది. ఒక డాక్టర్ను, మహిళా డాక్టర్ను, అభయాను అతి దారుణంగా అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసి నిందితుడు సంజయ్ రాయ్ కలకత్తా మొత్తం బొగ్గుమంది డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు సైతం కలకత్తా మొత్తం కదిలి వచ్చి ఆమె కోసం నిరాహార దీక్షలు, ధర్నాలు చేస్తే ఎట్టకేలకు కోర్టు తీర్పునిచ్చి జీవిత ఖైదు విధించింది. అయితే కోర్టు తీర్పు పట్ల తల్లిదండ్రులు అయితే నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా నిందితుడు దోషికి అయిన సంజయ్ రాయ్కు ఖచ్చితంగా జీవిత ఖైదు పడాలి, జీవిత ఖైదు మరణశిక్ష పడాలి, జీవిత ఖైదు కాదు అంటూ కూడా వాడు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఉన్నత కోర్టులను ఆశ్రయిస్తాం, ఉన్నత మాకు న్యాయం జరిగే వరకు పోరాడతామంటూ తల్లిదండ్రులు చెప్పడం జరుగుతుంది. దీని పట్ల జూనియర్ డాక్టర్లు సైతం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది. ఏదైతే అతి కిరాతకంగా అతి దారుణంగా ఒక మహిళను అత్యంత బాధాకరంగా మాటల్లో చెప్పలేని విధంగా సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చేసిన పనికి మొత్తం కలకత్తా, యావత్ కలకత్తా మొత్తం జూనియర్ డాక్టర్లు కాదు యావత్ దేశం మొత్తం అట్టుడికిపోయిన పరిస్థితి అందరికీ తెలిసింది. పల్లె పల్లెల్లోనూ ఊరు వాడ అతని జో దోషికి ఖచ్చితంగా మరణశిక్ష విధించాలి అంటూ కూడా నిరసనలు వ్యక్తం చేశారు. ఏదైతే సిద్ధి కోర్టు ఉందో సిద్ధి కోర్టు తీర్పు పట్ల కొంత అసంతృప్తి అయితే అటు కుటుంబ సభ్యుల నుంచి కానీ ఇటు యావత్ దేశం నుంచి కానీ వస్తున్న పరిస్థితి అయితే ఉంది, వెలువడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉన్నత కోర్టును ఆశ్రయిస్తామని చెప్తున్నారు. అయితే దీదీ సర్కార్ పదిహేడు లక్షల రూపాయలు కుటుంబ సభ్యులకు ప్రకటించ ప్రకటించడంపై కూడా పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి అయితే అక్కడ ఉంది. పదిహేడు లక్షల రూపాయలు కేవలం ఒక మహిళా డాక్టర్ మరణిస్తే పదిహేడు లక్షల రూపాయలు ఇవ్వడం ఏంటంటూ కూడా పలువురు ఆగ్రహం చేసే పరిస్థితి అయితే అక్కడ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే దీదీ సర్కార్ మొదటి నుంచి కూడా వారు చేసిన పనితీరుపై అయితే డాక్టర్లు సైతం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఒక మహిళా డాక్టర్ను ఇంత కిరాతకంగా అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేస్తే వారు వ్యవహరించిన తీరైతే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పట్ల కానీ ఇటు కోర్టు పట్ల కానీ నిరసన ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది.
అయితే ఈ ఎపిసోడ్ మొత్తం గమనిస్తే ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే నిందితుడు సంజయ్ రాయ్ అయితే ఎవరైతే ఉన్నారో సంజయ్ రాయ్ దోషిగా కోర్టు ప్రకటించినప్పటికీ అతను ఒప్పుకోలేదు. అతను నేను ఏ తప్పు చేయలేదని, నా మెడలో రుద్రాక్షమాల ఉందని, రుద్రాక్షమాల తెగిపడేదని, తాను తప్పు చేసి ఉంటే నన్ను బలవంతంగా సంతకాలు పెట్టించారంటూ కూడా అసందర్భంగా వా అతను సమర్థించుకుంటూ కూడా చెప్పడం జరిగింది. అతని మెంటల్ కండిషన్పై కూడా ఒకసారి ప్రతి ఒక్కరూ ఏ స్థాయిలో అతను సైకో అంటూ కూడా పలు విమర్శలు ఇచ్చడం జరుగుతుంది. పలువురైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, సైకో అతను సైకో కాబట్టి ఈ రకంగా ప్రవ ప్రవర్తిస్తున్నాడు, అతను మరలా కూడా అదే సైకోతనంతో రుద్రాక్షమాల తెగలేదు కాబట్టి నేను తప్పు చేయలేదు అంటూ సమర్థించుకుంటున్నారు. ఎట్టకేలకు పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపారు. సాక్షులను అయితే కోర్టులో ప్రజెంట్ చేయడం జరిగింది. కోర్టు పూర్తి విచారణ అనంతరం సంజయ్ రాయ్ని దోషిగా ప్రకటిస్తూ జీవిత ఖైదు మరణించేదాకా శిక్ష విధించడం అయితే జరిగింది. అదేవిధంగా యాభై వేల రూపాయలు జరిమానా విధించారు. పదిహేడు లక్షల రూపాయలు ప్రభుత్వం ఉందో అక్కడ సర్కారు ప్రకటించిన దాన్ని అయితే తల్లిదండ్రులు తిరస్కరించడం జరిగింది. అతని తల్లిదండ్రులు కోర్టు తీర్పు పట్ల కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఏది ఏమైనా సరే సంజయ్ రాయ్ లాంటి సైకోకు ఖచ్చితంగా మరణశిక్షే సరైనదంటూ కూడా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కూడా సుమారు కోర్టు ప్రాంతంలో కూడా ఐదు వందల మందిని పోలీసులను అక్కడ సెక్యూరిటీగా విధించారు. కోర్టు ఐదు వందల మందితో అక్కడ సంజయ్ రాయ్కి సెక్యూరిటీ ఇస్తూ కోర్టు తీర్చిన తీర్పును అమలు చేసే ప్రయత్నం అయితే చేస్తోంది. అయితే కలకత్తాలో జూనియర్ డాక్టర్ల నుంచి ప్రతి ఒక్కరూ కూడా యావత్ దేశం కూడా ఖచ్చితంగా జీవిత ఖైదు కాదు సంజయ్ రాయ్కి, ఖచ్చితంగా మరణశిక్ష విధించాలి అంటూ ముక్త కంఠంతో చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఉన్నతాధికారులు కానీ అదేవిధంగా తల్లిదండ్రులు అయితే కోర్టు ఉన్నత కోర్టులో అయితే ఆశ్రయించే పరిస్థితి ఉంది. ఉన్నత కోర్టులో అయినా సరే సంజయ్ రాయ్కి మరణశిక్ష విధిస్తారా లేదా అన్నది మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.